తల్లిదండ్రులు లేకున్నా బంధుబలగము ఏమైనా, తల్లిదండ్రులు లేకున్నా బంధుబలగము ఏమైనా, నీవుంటే చాలు మాకు అది ఏ పదివేలు, నీవుంటే చాలు మాకు అది ఏ పదివేలు. పరిశుద్ధ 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 పరిశుద్ధాత్ముడా దిగిరమ్ము మా పైన. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా దిగిరమ్ము మా పైన. నీవు లేకపోతే మేము వట్టి వారమయ్యా, నీవు లేకపోతే మేము మట్టి వారమయ్యా, నీవు లేకపోతే మేము వట్టి వారమయ్యా, నీవు లేకపోతే మేము మట్టి వారమయ్యా. పరిశుద్ధ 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 పరిశుద్ధాత్ముడా దిగిరమ్ము మా పైన. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా దిగిరమ్ము మా పైన.